దందా ఎసొంటిదైనా సరే లాభాలు రాకపోతే దుకాణం బంద్ చేస్తారు. మరి ఇక కష్టానికి తగ్గ ప్రతిఫలం ఉంటేనే పని చేయబుద్ధి అవుతుంది. కానీ ఈ లోకం మీద లాభం వచ్చినా నష్టం వచ్చినా ఆపకుండా పని చేసేది ఒక్క రైతన్నలే. వాళ్ళే గనక వ్యవసాయం బంద్ పెడితే లోకమే ఆగమైతుంది. అందుకే ఎవ్వరు నారాజైనా సరే అన్నదాతలు నారాజు కాకుండా చూసుకోవాలి. సర్కారోళ్ళు వాళ్ళను మంచిగా అరుసుకోవాలి. ఇట్లనే ఇక చూడుర్రి ఏపీ సర్కారోళ్ళు ఏం చేసిర్రు.
ఆగా చూడర్రే, సీఎం సారు పోయిండని పెద్ద పెద్ద టెంట్లేసి ధూమ్ధాం చేసుడేం లేదు, అంత సాదా సీదా. సారు రైతుల దగ్గరికి పోతున్నాడంటే చాలు అన్ని పక్కకు పెట్టి ఓ పచ్చడి చెట్టు కింద పచ్చమంచం వేసుకొని కూకుంటున్నాడు. రైతులతోని కుల్లం కుల్లం మాట్లాడి మంచి చెడ్డ అడిగి తెలుసుకుంటాడు. తూర్పుగోదావరి జిల్లా నల్లజర్లలో రైతన్న మీకోసం అనే కార్యం అయితే అగో అక్కడికి పోయిండు బాబు సారు. ఏమేం పంటలు ఎత్తుండ్రు, ఎన్ని ఎకరాలలో వేస్తుండ్రు, ఎట్టెట్లా పని చేస్తుండ్రు, గిట్లా అన్ని తీర్లు అడిగి తెలుసుకున్నాడు. ఏ కాలంలో ఎటువంటి పంటలు వేయాలి, టెక్నాలజీని ఎట్లా వాడుకోవాలి అనే ముచ్చట్లు కూడా చెప్పుకొచ్చిండు సారు. రైతన్నలంతా వాళ్ళకున్న ఆపదేంటిదో కూడా సారుకు చెప్పుకున్నారు.
మనం బాగుపడాలంటే ఆధునికమైనటువంటి వ్యవసాయ విధానాలపైన శ్రద్ధ పెట్టాలి. అప్పుడే మనం సెట్ అవుతాం. మంచి వాతావరణం, చల్లగా ఉంది ఈరోజు, గాలి కూడా చాలా బాగుంది. ఇక్కడ ఉంటే ఇంకో పది సంవత్సరాలు ఎక్కువ బతుకుతారు, దాంట్లో అనుమానం లేదు. రాబోయే రోజుల్లో ప్రణాళిక కూడా ఫుల్ ప్రూఫ్ గా ఉంటుంది, జవాబుదారితనంగా ఉంటుంది.
ఇదొక్కటే కాదు, ఆంధ్రప్రదేశ్ అంటేనే అన్నదాతల రాష్ట్రం, అసొంటిదిగా రైతన్నలను ఎట్లా లాపర్వ చేస్తాం అన్నట్టు మాట్లాడిండు సారు. అన్ని తీర్ల సాధిస్తారట, కరెంటు ఛార్జీలు కూడా అస్సలే పెంచరాట.
మీ అందరిలో ఒక ఇది రావాలి, చైతన్యం రావాలి. ప్రకృతి సేద్యం ఎప్పటికైనా ఇదే మార్గం. నేను ఆరేడు సంవత్సరాల కంటే ముందు స్టార్ట్ చేశా. మీ ఆరోగ్యాన్ని కాపాడుకోండి, వేరే వాళ్ళ ఆరోగ్యాన్ని చెడగొట్టద్దండి. మీరు పంట పండించి ఎరువేసి వాళ్ళందరికీ క్యాన్సర్ అంటిస్తే సఫర్ అయ్యేది వాళ్ళు సఫర్ అవుతారు. మళ్ళీ కొన్ని మోడల్స్ కూడా తయారు చేసుకోవాలి, అవి కూడా నేను మాట్లాడుతున్నా.
గిట్లా రైతన్నలతోని పేంతసేపే మాట్లాడిండు సారు. అటు మీటింగు చాలు కాకముందు రైతులు సైంటిస్టులు తయారు చేసిన సామాన్లు ఏమన్నా ఉన్నాయేమో అన్ని తీర్ల తిరిగి చూసిండు. అన్యమగాని పేదల సేవలు అని ఓ కార్యం, రైతన్న మీకోసం అని ఓ కార్యం, ఇట్లా ఏం చేసినా అన్నిటికీ పబ్లిక్ తోని ముడిపెట్టి సారే ఊర్ల పోంటి మీటింగులు పెట్టి మాట్లాడుతున్నాడు. ఎప్పుడు చూసినా పబ్లిక్లోనే ఉండేటట్టు చూసుకుంటాడు. ఎమ్మెల్యేలు మంత్రుల కంటే కూడా ముఖ్యమంత్రి సారే పబ్లిక్లో ఎక్కువ కనిపిస్తాడు కదా అనుకుంటారు ఇప్పుడు అందరూ.